ఒకసారి ప్రకటన గ్రంథం చూడండి, పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనం అండి. ఇదే పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనం చూడండి. అంతటా ఇప్పటి నుండి ప్రభువు మృతినందు ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులని రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు అంటూనే పక్కన ఒక మాట చెప్తున్నాడు చూడండి. ఏమంటున్నాడు? ఎవరు వెళ్తాయి, ఏం వెళ్తాయి, ఎవరంట? మన అంటే ఏమొస్తాయి చచ్చిపోతే? ఆ మరి అందుకే కదా లెక్క అడగాల. లెక్క అడుగుతాడు దేవుడు, లెక్క అడుగుతాడు, తొక్క తీస్తాడు. అవన్నీ తెలుసు మనకి, కాకపోతే భయం ఉండదు అంతే మనకి. బతుకున్నప్పుడు అది గుర్తు రావు అంతే మనకి, అంతేనా? బాగా గమనించండి, ఒక మనిషి వస్తూ వస్తూ ఏం తెచ్చుకుంటున్నాడు? సమయాన్ని తెచ్చుకుంటున్నాడు. వెళుతూ వెళుతూ ఈ సమయం ఎలా వినియోగించాడో ఆ వినియోగించిన క్రియల్ని ఏం చేస్తున్నాడు? తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఏమి తేకుండా వచ్చామా? లేదే. ఏమి తీసుకురాకుండానే పోతున్నా, ఏమి తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతున్నామా? లేవు. ఎంత జాగ్రత్తగా ఉండాలండి మనం. కానీ మనకు అర్థమైందా సమయం గురించి? సమయం గురించి కొటేషన్లు చెప్పమంటే ఓ సమయం తిరిగి రానిది, ఎంత వెలిచ్చినా కొనలేనిది. ఇంకే చెప్పండి, నాలుగైదు వచ్చినా నాలుగైదు కొటేషన్స్ ఏమన్నా? సమయం వృధా చేస్తే మరలా రాంది, పోయిన సమయం బూడిదలేసిన పన్నీరు మరలా రాదు. అబ్బాయి ఎన్ని కొటేషన్లు ఉంటాయండి సమయం గురించి. కానీ సమయం గురించి కొటేషన్లు చదువుకున్న గొప్ప కాదు, సమయం విలువ తెలుసుకుని బ్రతకడం చాలా గొప్ప.